కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీసి దానికి రాజకీయ మసాలా ఎందుకు పూస్తారో, ఆ విధంగా రాజకీయ మసాలా పూయించుకొని ఎందుకో భ్రష్టు పట్టిపోతారో ఒక ముక్క అర్థం కాదు సీరియస్లీ. అండ్ సినిమా వేదికల మీద లేనిపోయిన చెత్త రాజకీయాలన్నీ మాట్లాడి దాని ద్వారా మరి వీళ్ళు సాధించింది ఏంటో బాబా. తాజాగా పాపం విశ్వక్సేను ఏదో కష్టపడి సినిమాలు తీసుకుంటూ ఉన్నారు. ఫిబ్రవరి 14 లైలా సినిమా రిలీజ్ అట. ఏదో ప్రమోషన్లు కూడా డిఫరెంట్గానే చేస్తూ ఉన్నారు. సినిమాకు మరింత ప్రమోషన్ కోసం పనికొస్తుందని చెప్పి చిరంజీవి గారిని పిలిపించారు. అండ్ ఆ యాక్టర్ 30 years అనేసి పృథ్వీ ఆయన్ని పిలిపించారు. అంటే ఆయన పిలిపించడమే, ఆయన సినిమాలో ఉన్నారంటే ఆయనకు మైక్ ఇచ్చారు. మాట్లాడే క్రమంలో చిరంజీవి గారికి ఏం మాట్లాడాలని వీళ్ళు చెప్పలేకపోవచ్చు, కానీ పృథ్వీకైనా చెప్పొచ్చు కదా. ఆయన అంటే 11 గొర్రెలు మేకలు ఏదో చెత్తంతా మాట్లాడిండ్రు. చిరంజీవి గారికి జనసేన అని, జై జనసేన అని చెప్పి రకరకాల ఆయన అది ఒక పొలిటికల్ ఈవెంట్ చేసేసిండ్రు దాన్ని. ఈ క్రమంలో మరి వీళ్ళకు వైసీపీ వాళ్ళకు కూడా ఉంటుందిగా, వాళ్ళు ఏకంగా బాయ్కాట్ లైలా అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేస్తున్నారు. నీ పాసుగుల ఏ స్థాయిలో అంటే రాత్రి నుంచి ఇప్పుడు దాదాపు 1 గంట వరకు కూడా ఈ ట్రెండింగ్ టాప్లోనే ఉంది ట్విట్టర్లో. ఏంటి అసలు 1 గంట కరెక్ట్ 1 గంట అప్పుడు చూసినా కూడా ఈ హ్యాష్ ట్యాగ్ 80,000 ట్వీట్లు పైన పడ్డాయి బాయ్కాట్ చేస్తున్నామని. విశ్వక్సేనా మీ మీద మాకేమీ గ్రిడ్జ్ లేదు, కానీ అదిగో ఆ వేదిక మీద వాళ్ళు చేసినటువంటి అతి సినిమా బాయ్కాట్ చేస్తాం, సినిమాని సినిమా లాగా లేకుండా చెత్త అంతా ఎందుకు, అవన్నీ ఎందుకు చేస్తున్నారు, మీ మీద కోపం కాదు బట్ సినిమాని అయితే బాయ్కాట్ చేస్తామని కొందరు పెడుతూ ఉన్నారు. ఒక భారీగా ట్రెండ్ అవుతూ ఉంది బాయ్కాట్ అని. ఈ క్రమంలో ఈ డ్యామేజ్ కంట్రోల్ కోసం సినిమా యూనిట్ ఈరోజు సాయంత్రం మీడియా సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా డ్యామేజ్ కంట్రోల్ చేస్తారు అన్న విషయం అయితే చూడాలి. డ్యామేజ్ కంట్రోల్ కోసం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు సాయంత్రం సినిమా యూనిట్. మరి వాళ్ళు ఏమైనా కనుక రాజకీయాలతో మాకు సంబంధం లేదు అది ఇది అని చెప్పి ఊరుకుంటారా? అంటే ఏ విధమైన డ్యామేజ్ కంట్రోల్ చేసుకుంటారో చూడాలి. లేకుంటే బాయ్కాట్ లైలా అనేది పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది, సినిమాకు చాలా చాలా డ్యామేజ్ చేస్తుంది. అందుకనే చెప్పి వీళ్ళు ఓవర్కమ్ చేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నట్టున్నారు.